ఒక మహిళా హోంమంత్రి నిజంగా గతంలో ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత విచక్షణరహితంగా మాట్లాడిందో మనందరం చూసాం. అటువంటి మనిషి ఈ రోజు హోంమంత్రిగా మరి ఉండటం మన దౌర్భాగ్యం. ఎందుకంటే అమ్మ అనే పదాన్ని కూడా వంకరిగా చిత్రీకరించిన మహిళ, అటువంటి మహిళ ఈరోజు హోంమంత్రిగా మన రాష్ట్రాన్ని పరిపాలించడం నిజంగా మన దౌర్భాగ్యం కూడా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. మహిళల్ని కించపరిచే విధంగా ఇది వంగలపూడి అనిత గారి అఫీషియల్ పేజ్. ఇక్కడ మరి హోదా పక్కన పెట్టి అమ్మలా హక్కును చేర్చుకున్న హోంమంత్రి అన్నారు. మరి ఈ పాపని అమ్మలా హక్కును చేర్చుకున్నారు మీరంటే, మరి ఈ పాప తండ్రి మీకేమవుతాడు? ఇదే ప్రశ్న గతంలో మీరు అడిగారు కదా, ఈ పాప తండ్రి మీకేమవుతారు? ఎందుకు మీరు అమ్మలాగా హక్కు చే హక్కును చేర్చుకున్నారు? మీరు చేస్తే మరి అది సంసారం, మరి ఎవరు ఎదుటోళ్ళు హక్కును చేర్చుకుంటే దాన్ని మీరు ఎలా వక్రీకరించారో గత ఐదు సంవత్సరాలు మరి వైసీపీలో ఉన్న నాయకులకి మీరు ఎంత వక్రీకంగా మరి మాట్లాడారో అన్ని గమనించారు. ఇప్పుడు ఏడాది పాలనలో అటువంటి హోంమంత్రి మరి ఈ రోజు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిద్దంటే మనం ఎలా నమ్ముతాం?